Hi, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. My name is Suguna Shailu, international Herbalife కంపెనీలో నేను వర్క్ చేస్తున్నానండి. Coach option two thousand ten senior కోచ్ని. మరి మీరు కూడా మాలాగా కోచ్ ఆప్షన్ తీసుకొని ఆ, కొంచెంలో కొంచెమైనా ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవాలన్న ఆపర్చునిటీ ఉంది అని ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే కాల్ చేయండి. అదేవిధంగా నాకు నేను చాలా కాల్స్ వచ్చాయి. ఆ, మేడం, మేము ఈ పెట్టుబడి అయితే పెట్టడం రెడీగా ఉన్నాం, కానీ మీలాగా మేము కూడా ఒక న్యూట్రిషన్ బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. మేము చాలా ఓవర్ వెయిట్లో ఉన్నాం. మేము న్యూట్రిషన్ తీసుకొని బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అని అడిగారు. మీరు ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా మేమే వస్తామండి. మీకు ట్రైనింగ్ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంటేజ్ మా హెర్బల్ లైఫ్ తరపున మీకు ఇస్తాము. అండ్ అన్ని నేర్పించిన తర్వాత మేము కూడా మాలాగా ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి ఎలా సజెషన్ చేయాలని మొత్తం ట్రైనింగ్ అంతా ఇచ్చి మేము రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అలాంటి వాళ్ళు ఎవరు ఉన్నా సరే మీరు మాకు కాల్ చేయొచ్చు. నా నెంబర్ మీకు తెలుసు కదండి, nine three nine two three five six two four seven. మంచి హెల్త్ అండ్ వెల్త్, అలాగే మంచి ఇన్కమ్, మంచి లైఫ్ స్టైల్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.